ఈరోజు ముఖ్యాంశాలు.
అయితే ఇక్కడికి వచ్చి ఉంటున్నాను అయ్యా.
ఉమ్.
సూత్తలు చూసింది, ఇప్పుడు సూత్తలైనా బంగారం.
ఉమ్. ఉమ్. తింటున్నావు, భోజనం చేస్తావు మరి?
ఓ పూట ఓ పూట అదే పెడుతుంది ఒక పూట వాళ్ళ
ఆ, ఎవరు పెడుతున్నారు? ఉమ్. ఇప్పుడు చూడట్లేదా?
చూస్తున్నా.
ఉమ్. ఏ- ఏ- ఏమంటుంది?
అందుకని చూడంటుంది.
ఏ ఎందుకంట మరి మీ కొడుకు ఏమంటలేదా?
కొడుకుది ఏముంది, కొడుకు ఏం మాట్లాడయ్యా, మాట్లాడు మాట్లాడితే అడిగి
మాట్లాడట్లే. మ- మరి నే-
నేను మాట్లాడొద్దయ్యా, మీరు కూడా చేసుకోవద్దు, మీరు శుభ్రంగా ఉంటే నాకు కావాలన్నారు.
ఉమ్. కాదు, ఇప్పుడు నీకేం కావాలి?
నాకు ఒక పూట అన్నం పెడితే చాలు,
ఒక- మరి ఎక్కడ ఉంటావు నువ్వు?
అక్కడే ఉంటా.
భోజనం పెడితే చాలా నీకు?
ఓ పూట భోజనం పెడితే చాలు,
మధ్యాహ్నం పూట పెట్టమంటావా, రాత్రి పూట పెట్టమంటావా?
పగలు పెడితే చాలు.
మరి పగలపూట మీ కోళ్ళు అన్నం పెట్టట్లేదా? ఉమ్.
పెడతారు
అరే రే, మరి ఎలా అమ్మా? మరి నీ పెన్షన్ వస్తుందమ్మా? మరి ఆ డబ్బులు ఏం చేస్తున్నావు?
వస్తుంది తీసేసుకుంటున్నారు.
డబ్బులు తీసుకో. ఏడో బాగా ఏడో బాగా ఎందుకు ఏడుస్తావు? నేను నీ కొడుకులు అంటున్నా కదా.
నా కొడుకునేనయ్యా, నా చిన్న కొడుకు.
ఏ, నీకేం అవ్వదు. నీ ఆ, నీకు శుభ్రంగా నేను అన్నం పెడతా. కావాలంటే నిన్ను నిన్ను నా కొడుకులాగా నేను తీసుకెళ్ళి నేను ఒక ఆశ్రమంలో పెడతాను. ఉంటావా?
ఉంటానయ్యా, ఉంటాను, ఉంటాను బాబు.
ఉంటావా? నిజంగా చెప్పు. ఉంటానంటే నేను తీసుకెళ్ళిపోతా. నేను మీ కొడుకుకి మీ కోళ్ళకి చెప్పు, పలానా ఆర్కే గారు నేను తీసుకెళ్ళి ఆ కంబలా చూసుకుంటాడంటే వెళ్ళాలని అడుగు. వెళ్ళిపోమంటే నీ బ్యాగ్ చదువుకుని వచ్చేస్తే నేను ఆశ్రమంలో నేను పెడతా. అదే నీకు శుభ్రంగా మూడు పూటలు అన్నం పెడతారు.
వచ్చేస్తాను. ఎంత దూరం అయ్యేది?
అమ్మ ఇక్కడ ఇక్కడ దగ్గర నేను పెడతాను. నీకు మూడు పూటలు అన్నం పెడతారు, చక్కగా టిఫిన్ పెడతారు, బాత్రూమ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. నీ పని నువ్వు చేసుకుంటే చాలు.
సరే సరే, నా పని చేసుకుంటాను.
అర్థమైందా? ఆ నీ పని నువ్వు చేసుకుని ఈ ఇదే విషయం మీ అబ్బాయికిను మీ కోళ్ళ చెప్పు, నేను వెళ్ళిపోతాను, నేను ఆశ్రమంలో ఉంటానని చెప్పి.
నీ అడ్రస్ రాసి
నేను రాసిస్తాను, నేను రాసిస్తా. ఏ ఒక్కర్లా, నేను నీ కొడుకులు అంటున్నా. అర్థమైందా?
కొడుకు, నా కొడుకువే అమ్మో, నా కొడుకువేనయ్యా.
ఆ నీ చనిపోయినంత వరకు నేను నిన్ను శుభ్రంగా చూసుకుంటా. అదేందా? నువ్వు నా నా తల్లి అంటే దానివి, ఓకేనా?
నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు.
ఏమవదు. ఒక ముద్ద తిని వెళ్దు, ఉండు, భోజనం చెప్పిస్తాను, భోజనం చేసి వెళ్దు, ఓకేనా? ఓకే, దక్కుచో మా.
వచ్చేది.
ఏమవుదు కానీ ఇగో చక్కగా స్వీటు, అన్నం, కూర, పప్పు అన్నీ ఉన్నాయి. ఏ, చక్కగా భోజనం చేసి ఏ, ఈ ఒక్కరోజు మాత్రం శుభ్రంగా తిను. తర్వాత నిన్ను ఆశ్రమంలో నేను తీసుకెళ్తాను. ఏ? ఈ ఒక్కరోజు మనస్ఫూర్తి తినే తిని చక్కగా వెళ్ళిపోయి మీ కోళ్ళకేను మీ కూతురికి చెప్పు, కోళ్ళకేను మీ అబ్బాయి అబ్బాయికి నేను వెళ్ళిపోతాను ఆశ్రమంకి, నువ్వు చక్కగా అక్కడ ఉండు. ఏ? ఓకే, శుభ్రంగా తిను. బాగుందా పప్పు? ఉం?
బ్రహ్మాండం ఉంది, గొప్ప ఉంది.
ఉం. బాగుందా? శుభ్రం కడుపు నిండా తిను. ఉం?
తింటాం.
శుభ్రంగా ఉండి నువ్వు కనుక్కుని నాకు చెప్తే నేను ఆశ్రమంలో నేను జాయిన్ చేస్తాను. వెళ్ళరానా మరి అమ్మా? మంచినీళ్ళు తాగి శుభ్రంగా ఉండి తిను తిను.
రేపు పొద్దున్న రానా ఇక్కడికి?
ఆ, నువ్వు వస్తే నేను మాట్లాడతానులే, నాకు సచిన్ గారు ఫోన్ చేస్తానులే.
ఎలా వస్తాయి అయితే మరి జాగ్రత్త.
వెళ్ళు, జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త.
ఏ? ఉంటా, శుభ్రంగా ఉండు. ఏ? ఉంటా. ఆ, అలాగే ఉంటా. ఆ, అలాగే నా పిల్ల.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.